దేవునికి స్థుతి గాక ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యుష్య గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనము ఒకని తల్లి వాణిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించదను ఎరుషులేములోనే మీరు ఆదరింపబడిదరు ప్రేమినటువంటి సహోదరి సహోదరుడా ఒకవేళ ఈ లోకములో మనులను కనినటువంటి తల్లి ఎలా అయితే ప్రేమగా ఆదరిస్తుందో ఒకవేళ ఆ తల్లి ఆదరించకపోయినా కూడా తల్లికి ఎంత ప్రేమ ఉందో అంతకన్నా ఎక్కువ ప్రేమ నీ మీద చూపించేటువంటి నమ్మదగినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు ఆయనను నీవు నమ్ముకున్నట్లయితే తల్లి తండ్రి విడిచినా కూడా ఆయన నిన్ను ఎన్నడూ కూడా విడువనటువంటి దేవుడు నిన్ను ఆదరించేటువంటి దేవుడు నిన్ను ప్రేమించేటువంటి దేవుడు ఆయన తల్లి ప్రేమ కన్నా గొప్పది ఈ లోకంలో ప్రపంచంలో ప్రేమ ఏది లేదు అని అంటారు కానీ ఆ తల్లి ప్రేమ కన్నా కూడా గొప్పది యేసుక్రీస్తు వారి ప్రేమ ఆ ప్రేమ నీకు కావాలి అని అంటే దేవునిని విశ్వసించి ఆయనను హృదయపూర్వకముగా వెంబడించు ప్రార్థన చేయి తప్పకుండా ఆయన నిన్ను ఆదరించి గొప్ప చేసి ఆశీర్వదిస్తాను అని వాగ్దానము చేస్తూ ఉన్నారు అనేక మంది తల్లులు బిడ్డలను విడిచిపెట్టేటువంటి వారుగా ఉంటూ ఉన్నారు నలుగురు బిడ్డలుంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా చూసేటువంటి వారు కూడా లేకపోలేదు కానీ దేవుడు ఏసయ్య మాత్రం ఆయన పరిపూర్ణమైనటువంటి ప్రేమతో నిన్ను ఆశీర్వదించేటువంటి దేవుడు ఈక్వల్గా సమానముగా నిన్ను ప్రేమించేటువంటి దేవుడు ఆది నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎంతమంది భక్తులను ఆయన ప్రేమించారో అదే ప్రేమతో నిన్ను కూడా ప్రేమించగలిగినటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు తల్లి ప్రేమ కన్నా గొప్ప ప్రేమను నీ మీద చూపిస్తున్నారు నీ భయపడకు దిగులు పడకు నన్ను విడిచిపెట్టారే నన్ను చూడడం లేదే అని ఒకవేళ నీ బాధపడుచు ఉంటే దేవుడు మీతోనే మాట్లాడుచు ఉన్నారు భయపడకు బాధపడద్దు దిగులు పడద్దు ఆయన మీకు తోడుగా ఉన్నారని వాగ్దానం చేస్తూ ఉన్నారు దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి ఈ వాక్యమును చూసినటువంటి బిడ్డల జీవితాలలో అయా తల్లి తండ్రి విడిచిపెట్టి ఉన్నారేమో తండ్రి అయ్యా ఇదిగో మీరు నాయన ప్రభు వారికి తల్లి కంటే తండ్రి కంటే గొప్ప ప్రేమను చూపించేటువంటి గొప్ప దేవుడని వారు వినిచూ ఉన్నారు ప్రవ్వా మిమ్మల్ని తండ్రిగా వారు అంగీకరించుటకు దేవుడిగా వారు అంగీకరించుటకు సహాయము చేయమని ప్రార్థన చేయిచి ఉన్నాం పరిశుద్ధిగా వేదనలో ఉన్నటువంటి బిడ్డలను అయా తల్లిదండ్రులు కోల్పోయినటువంటి బిడ్డలను విడుగుబడినటువంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన మీరే ఆదరించు బలపరచమని క్షేమమును దయచేయమని ఆశీర్వదించమని ప్రార్థన చేయిచి ఉన్నాము తండ్రి ఈ దినకాలపు దీవెనలతో ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో దీవించబడునుగాక Amen.